వందనాలండి. ఈరోజు September eight, ఆమోసు గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఆమోసు మూడు రెండులో దేవుడు చెప్పిన దేవుడు ప్రవక్త ద్వారా చెప్పిన మాటలు, మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని శిక్షించ శిక్షింతును. మీరు ప్రవక్తల గ్రంథాలన్నీ గమనిస్తే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కారణం లేకుండా శిక్షించడండి. మనం తప్పు చేస్తేనే, అది కూడా మనము ఆయన ప్రియమైన బిడ్డలం కాబట్టి చెప్పి మరీ శిక్షిస్తాడు. మీరు ఇందుకు ఇందువల్ల ఈ తప్పు చేశారు కాబట్టి మీరు ఈ శిక్ష పొందుతూ ఉన్నారు అని చెప్పడము ఎంత ప్రేమతో కూడిన విషయమో చూడండి. తన పేరుకు తగినట్టు దేవుడిచ్చిన భారాన్ని భరిస్తున్నాడు ఆమోసు. ఆమోసు అంటే భారం మోసేవాడు అని అర్థం. ఇజ్రాయెల్ దేశంకు రాబోయే విపత్తును గురించి ప్రకటిస్తూ ఎదురు తిరుగుతున్న ప్రజానీకాన్ని దేవుని వైపు తిప్పడానికి ప్రయత్నించాడు ఈ ప్రవక్త. యూదయ ప్రాంతంలోని ఒక చిన్న గ్రామంలో పశువుల కాపరిగా ఉండేవాడు. దేవుడు ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎన్నుకుంటాడో మనకు అర్థం కాదు. ఒక పశువుల కాపరిని ఎన్నుకొని ఒక ప్రవక్తగా ఆయన ఉపయోగించుకున్నాడు. ఇతని పరిచర్య క్రీస్తు పూర్వం ఏడు వందల అరవై నుంచి ఏడు వందల యాభై వరకు ఇజ్రాయెల్ దేశంలో ఆశావాదం నెలకొని ఉన్న సమయంలో జరిగింది. అంటే అందరూ సంతోషంగా ఉన్నారు, సంతృప్తిగా. వ్యాపారాలు సమృద్ధినిచ్చాయి, అందరూ సంపదలతో తొలతూగుతున్నారు. కానీ లోలోపల వారిలో దురాశ, అన్యాయము విస్తరిస్తుంది. నిజమైన ఆరాధన స్థాన స్థానంలో వేషధారణతో నిండిన మతాచారాలు నెలకొన్నాయి. తమ భద్రత తామే చూసుకోగలము అన్న ధీమాతో దేవుని క్రమశిక్షణ తిరస్కరించారు. కరువు, వర్షలేమి, రోగాలు, మరణము, నాశనము ఇవేమీ వారిని పశ్చాత్తాపంతో మోకాళ్లపైకి తీసుకురాలేకపోయాయి. మిగిలిన ప్రవక్తల గ్రంథాల కంటే ఎక్కువగా ఇందులో తీర్పును గురించి వ్రాయబడి ఉంది. కేవలం చివరి ఐదు వచనాల్లో మాత్రమే నిరీక్షణ, ఆశీర్వాదాలను గురించి చెప్పబడి ఉంది. ప్రవక్తగా మారిన పల్లెటూరు రైతు ఆమోసు వారి పాపమును గురించి ధైర్యంగా హెచ్చరించి దేవుని తీర్పు ఎంత దగ్గరగా ఉందో వారికి చూపిస్తూ పశ్చాత్తాపడమని ఇజ్రాయేలీలను ప్రోత్సహించాడు. వారి వేషధారణ, ఆధ్యాత్మిక నిర్లక్ష్యము, దేవుని మాట వినకపోవటాన్ని బట్టి కుళ్ళిపోతున్న పండ్ల బుట్టలాగా విసిరివేయబడుటకు సిద్ధంగా ఉంది అని చెప్పాడు. ఆరోగ్యకరమైన సమాజానికి నీతి న్యాయము తప్పనిసరిగా ఉండాలని చెప్పాడు. మతం అంటే కేవలం పండుగలు జరుపుకొనుట, దైవ సంబంధమైన సభలు ఏర్ప ఏర్పాటు చేసుకునుట కాదు, కానీ నిజమైన మతము నీతిగా బతుకుట కోరుకుంటుంది. తోటి మనిషితో నీకు గల సంబంధం దేవునితో అనుబంధం చూపిస్తుంది. యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు రెండు ఆజ్ఞలు ఇచ్చాడు. నీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలంతో సేవించమనియు, రెండవది నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమనియు చెప్పాడు.
ఆమోసు సందేశం కూడా ఇదే. ఈనాటి ప్రజలకు అవసరమైన సందేశం కూడా ఇదే. చాలామంది సిరి సంపదలతో తులతూగుచున్నారు, కానీ సువార్త పేదరికం చాలా ప్రాంతాల్లో ఉంది. ఇహలోక ధనము నైతికంగా, ఆత్మీయంగా మనుషులను పాడు చేస్తుంది. ఎక్కువైతే తోటి మానవుల అవసరాల్లో ఆదుకునే వారిగా విధేయత చూపించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈనాటి భయంకర పరిస్థితులలో తన బిడ్డలందరూ తోటి వారికి సహాయపడి తద్వారా దేవుని ప్రేమను ఇతరులతో పంచుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనం ఎంతసేపు స్వార్థంగా ఆలోచిస్తూ ఉన్నాం. మన చుట్టూ ఎంతమంది నాశనం అవుతున్నా పట్టించుకోవటం లేదు. కానీ రెండవ రాకడ సమీపిస్తుంది. దేవుని ఉగ్రత మన మీదికి రాకుండా చూసుకోవాలి అంటే మనల్ని మనం రక్షించడమే రక్షించుకోవడమే కాకుండా, భద్రపరచుకోవడమే కాకుండా దేవుని సన్నిధికి ఇతరులను కూడా తోడుకొని రావాలి. అప్పుడే వాళ్ళకు కూడా రక్షణ కలుగుతుంది. ఇది మన మనసులో ఉంచుకొని ఎల్లవేళ ఇతరులను ప్రేమించమంటే వాళ్ళని దేవుని దగ్గరికి నడిపించడమే. ఆ విధంగా మనం చెయ్యాలి అని మనం జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఆమోస్ ప్రవక్త ద్వారా మేము చేసిన తప్పుల వల్లే మాకు శిక్షలు వస్తున్నాయి అనే విషయం గమనించాం తండ్రి. తండ్రి మేము తండ్రి ఈ నిద్రమత్తు వదిలేసి మీ సన్నిధిలో సిద్ధపడుతూ ఇతరులను సిద్ధపరిచే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.